ఐదేళ్ళు కంప్లీట్ చేసుకొని ఆరో సంవత్సరంలో అడుగు పెడతాం. ఐదేళ్ళే మన ఆశ్రమం స్టార్ట్ చేసి, అంటే దాతల సహకారంతోనే చేస్తున్నాము. ఇక్కడ విచ్చేసిన పాత్రికేయులకి, నా ఫ్రెండ్స్కి, బంధుమిత్రులకి, ఎక్కడున్న మా దాతలకి, మాకు హెల్ప్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇన్నేళ్ళు అంటే అమౌంట్ పరంగా కానీ ఎక్కడ అన్ని విషయాల్లోనూ నాకు సపోర్ట్ చేస్తూ, నాకు కష్ట నష్టాల్లో తోడుంటూ నన్ను ఇంత దాకా తీసుకొచ్చినారు. మీ సపోర్ట్ ఇట్లే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ఓకే.
క్యాండిల్ క్యాండిల్ మండింది.
చిన్న రానా?
నేను రాలేదులే, నేను వెళ్ళిపోతాను.
ఎలా?
నన్ను ఫోటోలు సరిపో.
నా మీద ఏమన్నా అలిగినా బానే.
ఫుల్ భారతం.
ఇంకోటి, నాకు ఈ జన్మ ఇచ్చినందుకు నాకు అసలు మా అమ్మ రుణం తీర్చుకోలేను. Thank you so much. నా తమ్
సో మచ్ మా కాదు, మా యక్కకు కాళ్ళు ముక్కొని తినిపించేది. ఆ, కాళ్ళు ముక్కొని తినిపించేది.
తమ్ము ట్రస్ట్ సెక్రటరీ,
ఆ.
వీళ్ళు ట్రస్ట్ మెంబర్స్.
రవి.
కంపెనీలో
చాలు చాలు, ఫోటో తీసుకురా.
మా అమ్మ వాళ్ళ అన్న పెద్ద మామ, మా అత్త, మా తోడుకోడళ్ళందరికన్నా పెద్ద ఆమె. మామా మామ, మా అత్త మగుడు మామ.
బాగానే ఉంది, బాగాలేక నీవేం సైలెంట్.
ఫోటో బయట పెట్టే చెట్లు చెట్లే కేసి.
నా చిన్న కూతురు ఇంకో
వాడేది చింటూ.
నా కాళ్ళే వీళ్ళందరూ వెళ్ళిపోయారు, కూతురు క్వాలిటీ
కాదు, వాడు చింటూ.
చింటూ ఇన్సైడ్
ఫోన్ చూస్తాను.
లోపల ఉన్నాడు.
లోపల బట్టి వెళ్ళే వాళ్ళు.
చింటూ
దా మెయిన్ ఏమంటే మా పాత్రికేయులకి మనస్ఫూర్తిగా కృతజ్ఞత చెప్పుకోవాలి. ఐదేళ్ళ నుండి నన్ను ఎవరు ఏ ఇబ్బందులు పెట్టుకోకుండా, వాళ్ళు రాని రాకుండా పోని, నేను చెప్పని చెప్పుకోకుండా పోని, గ్రూప్లో పెట్టినా కూడా మన న్యూస్ అన్నీ కవర్ చేసినారు. అసలు చాలా అంటే వాళ్ళు కూడా దాతలకు చెప్పి నాకు హెల్ప్ చేపించినారు.
నీ జోలికి నీ జోలికి వస్తే పొట్టు తీసేసిన కోడి కోడి పొట్టు తీసేసినట్టు తీసేస్తాను నీ జోలికి
క్లాప్స్ కొట్టాలా?
బయటకు రా.
వస్తే.
అవును, అదే మరి నేను అది చెప్తాన్నా.
బ్రైట్నెస్ రాలేదే.
Thank you sir. Main మా అవ్వ తాతలు అందరూ బాగుండాలి.